Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
दोनों की झड़प चलने लगी, हमारे tiger मतलब पेंथू की और tiger की सर। उसने।
కుక్కలు ఎప్పుడూ యజమానికి విశ్వాసంగా ఉంటాయని అనేక సందర్భాల్లో ప్రూవ్ అయింది, రుజువైంది. కుక్కలు యజమాని కోసం ఏమైనా చేస్తాయి. ఇలాంటి తాజా సంఘటన ఒకటి Madhya pradesh లో జరిగింది. ఓ శునకం german shepherd పులితో పోరాడింది, భీకర యుద్ధమే కొనసాగించింది, తన యజమానిని కాపాడింది. అవును, Madhya pradesh లో ఈ సంఘటన జరిగింది. పులి ఎదురు పడితే దాన్ని ఎదుర్కొంది, తన యజమానికి చిన్న గాయం కూడా కాకుండా జాగ్రత్తగా చూసుకుంది. కానీ ఆ పులితో చేసిన పోరాటంలో ఆ శునకం అసవులు బాసింది. ఇప్పుడు ఈ సంఘటన విషాదకరంగా మారింది. అందరూ దీని గురించి చర్చించుకుంటున్నారు. ఉమారియా జిల్లా బాంధవ్పూర్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా, అక్కడ బార్హుట్ నగర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తన పొలంలో రాత్రిపూట కాపు కాస్తున్నాడు. ఎలాంటి అడవి జంతువులు రాకుండా రక్షణ తీసుకుంటున్నాడు. ఓ గుడిసెలో అతను నిద్రపోయాడు. అర్ధరాత్రి పూట ఏదో అలికిడి. అతని పక్కనే ఉన్న german shepherd ఈ అలికిడిని గమనించింది. వెంటనే చెవులు రిక్కించి విన్నది. దూరంగా దానికి ఒక పులి కనిపించింది. ఆ కుక్క మనసులో ఏముందో, ఆ శునకం మనసులో ఏముందో మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ దానికి ఖచ్చితంగా తన యజమాని గుర్తుకొచ్చుంటాడు. ఆ పులి క్రమంగా యజమానికి సమీపానికి చేరింది. అంతే, ఆ german shepherd శునకం ఒక్క ఎత్తున ఆ పులిపై దూకింది. పులి ఎదురు తిరిగింది. రెండు జంతువుల మధ్య, పులి శునకం మధ్య భీకర యుద్ధం కొనసాగింది. పులి తీవ్ర స్థాయిలో పంజా విసురుతూ ఆ కుక్కను తీవ్రంగా గాయపరిచింది. అయినా german shepherd శునకం ఏమాత్రం వెనకాడకుండా పులిని ఒక అడుగు కూడా ముందుకు రానియకుండా దానితో ఫైట్ కొనసాగించింది. ఇలా పోరాడుతూ పోరాడుతూ ఓ కిలోమీటర్ దూరం వరకు ఆ పులిని తరిమేసింది. ఆ పులి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తీవ్ర గాయాల పాలైన ఆ శునకాన్ని ఆసుపత్రికి తరలించారు.
అయితే ఆ శునకాన్ని కాపాడలేకపోయారు. యజమానిపై విశ్వాసం చూపి తన ప్రాణాలను సైతం లెక్క చేయక పులికి ఎదురొడ్డి పులితో పోరాడి తన యజమానికి చిన్న గీత కూడా తగలకుండా ఆ పులిని ఓడించి ఆ పులిని తరిమేసి తాను అసూలు బాసింది. అయితే ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కుక్కలు అత్యంత విశ్వాసకరమైన జంతువు అని తెలిసిందే. కానీ ఈ german shepherd తన విశ్వాసం ముందు ప్రాణాలను కూడా లెక్క చేయలేదు. పులిపై పంజా విసిరింది, పులి పంజాలకు గాయపడింది. రెండు జంతువులు భీకర సమరం చేయగా ఈ శునకం గెలిచిందా ఓడిందా అన్నది ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే యజమానికి చిన్న గాయం కూడా కాలేదు, యజమాని సురక్షితంగా ఉన్నాడు. అంటే పులి ఓడిపోయినట్టే, german shepherd శునకం గెలిచినట్టే. ఇది కుక్క విశ్వాసం.